లౌకికవాదులు మౌనం వీడాలి. లౌకికవాదులు మౌనం వీడాలి. ఎందుకంటే లౌకికవాదులు అన్నది భారతదేశంలో లౌకికత్వం అన్నది అందరికీ కావాల్సిందే. ఎందుకంటే అన్ని రకాల మతతత్వాలను వ్యతిరేకించకుండా కేవలం మెజార్టీ మతతత్వం పేరిట హిందూ మతతత్వాన్ని మాత్రమే వ్యతిరేకిస్తే ఈ దేశంలో లౌకికవాదాన్ని కాపాడుకోవడం. అన్ని రకాల మతతత్వాలను వ్యతిరేకించాలి. మెజార్టీ హిందూ మతాన్ని వ్యతిరేకించడం మాత్రమే మనం చేయకూడదు అనమాట. అన్ని రకాల మతతత్వాన్ని మనం వ్యతిరేకించాలి. అప్పుడే మనం లౌకికవాదాన్ని కాపాడుకోగలం. లౌకికవాదులు తమ పాక్షిక వైఖరిపై పునర్నిర్మాణం చేసుకునే అవసరం వచ్చిందన్నమాట. లేని పక్షంలో దేశంలో లౌకికతత్వం బలహీనపడుతుంది, మతతత్వ ఫాసిస్ట్ శక్తులు పెరిగిపోతాయి, పేలేసుకుంటాయి అన్నమాట. అందుకని మనం ఈ విషయం గురించి ఒకసారి చూద్దాం. ఇటీవల కాలంలో రెండు అంశాలు బాగా వస్తున్నాయన్నమాట. ఒకటి, అజ్మీర్ దర్గాపై కేసు వేయడం. అంటే సంఘ పరివారులు అజ్మీర్ దర్గాపై కేసు వేశారు. రెండోది, బంగ్లాదేశ్లో హిందూ మత మైనారిటీలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఫాసిస్ట్ దాడులపై సంఘ పరివారులు తప్ప లౌకికవాదులు కానీ మత మైనారిటీ హక్కులు గురించి మాట్లాడేవారు కానీ మాట్లాడకపోవడం, స్పందించకపోవడం. అంటే ఎక్కడ ఏది జరిగినా సరే లౌకికవాదులు మాట్లాడాలి, స్పందించాలి. లౌకికవాదులు మౌనం వహించకూడదు. ఇప్పుడు రాజస్థాన్లోని అజ్మీర్ పట్టణంలోని 13వ శతాబ్దంలో నివసించిన మొయినుద్దీన్ చిష్తీ స్మారకార్థం నిర్మించిన దర్గా అన్ని మతాల ప్రజలకు ఓ దర్శనీయ స్థలం. అజ్మీర్ అంటేనే దర్గా గుర్తొస్తుంది. మొయినుద్దీన్ చిష్తీ స్మారకంగా నిర్మించిన దర్గా అజ్మీర్ దర్గా. ఇది అందరూ సూఫీ ఋషులు అయిన మొయినుద్దీన్ చిష్తీ అనంతరం ఆయన శిష్యులు సూఫీజాన్ని ప్రచారం చేస్తూ దేశంలో అన్ని ప్రాంతాలకు విస్తరించారు. మొయినుద్దీన్ చిష్తీ ఒక సూఫీ మత ప్రవక్త అనమాట. ఇది అందరూ వెళ్తారు, హిందువులు వెళ్తారు, ముస్లింలు వెళ్తారు, అందరూ దర్శించుకుంటారు. సూఫీ ఋషి మొయినుద్దీన్ చిష్తీ అనంతరం ఆయన శిష్యులు సూఫీజాన్ని ప్రచారం చేస్తూ దేశంలో అన్ని ప్రాంతాల్లో దర్గాలు నిర్మించారు. సూఫీజం ప్రేమను, సామరస్యాన్ని, సోదరభావాన్ని బోధించే ఒక కల్ట్ అనమాట. ప్రేమను, సామరస్యాన్ని, సోదరభావాన్ని పోషిస్తారు. సూఫీజం అంటేనే ప్రేమను, సామరస్యాన్ని, సోదరభావాన్ని బోధిస్తుంది. అందుకే సూఫీ ఋషుల బోధనలు, సూఫీ సాహిత్యము, సూఫీ భక్తి గీతాలు అన్ని మతాల ప్రజలను ఆకర్షించాయి. అందుకనే సూఫీ ఋషుల యొక్క బోధనలు కానీ, సూఫీ సాహిత్యాన్ని కానీ, సూఫీ భక్తి గీతాలు కానీ అన్ని రకాల ప్రజల్లో ఆకర్షించాయి. అందుకనే ఆ సూఫీ ఋషి మరణించిన తర్వాత ఆయా ప్రాంతాల్లో దర్గాలు వెలిసి అన్ని మతాల ప్రజలు దర్శనీయ స్థలాలుగా మారాయన్నమాట. సూఫీ గురువులు మరణించిన తర్వాత అవి దర్గాల కింద అయిపోయాయి అన్నమాట. అలాంటివి చాలా ఉన్నాయి దేశవ్యాప్తంగా. జహాంగీర్ పీర్ దర్గాని, జాన్పాడ్ దర్గాని, పహాడీ షరీఫ్ దర్గాని, నిర్మల్ ఘాట్ రోడ్డు మొదట్లో ఉన్న షేక్ సాబ్ దర్గా లాంటివి అనేకం తెలంగాణ వ్యాప్తంగా వెలిసిన సూఫీ దర్గాలకు హిందువులు, ముస్లింలు, ఇతర మతస్థులు వెళ్ళి మొక్కులు తీర్చుకోవడం చూస్తూనే ఉంటాం. అలాగే పహాడీ షరీఫ్ దర్గా, జహాంగీర్ పీర్ దర్గా, జాన్పహాడ్ దర్గా, నిర్మల్ ఘాట్ రోడ్ దర్గా ఇలాగ దేశంలో ఉన్న, అలాగే షేక్ సాబ్ దర్గా కూడా ఉంది. ఇలాంటివన్నీ సూఫీ గురువుల గురించి మనం అందరికీ తెలిసిందే. మనం అక్కడ సూఫీ దర్గాలకు వెళ్ళి హిందువులు, ముస్లింలు, ఇతర మతస్థులు కూడా మొక్కులు తీర్చుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. నిర్మల్ దగ్గర సూఫీ నగర్ పేరుతో ఒక దర్గా వద్ద ఒక ఊరు కూడా వెలిసింది. నిర్మల్ దగ్గర సూఫీ నగర్ దర్గా వద్ద ఒక ఊరే వెలిసింది. ఈ సహజీవన సంస్కృతి గంగా జమున తేహజీబ్గా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. సూఫీ నగర్ నిర్మల్ దగ్గర. అజ్మీర్ దర్గా దేశవ్యాప్తంగా అన్ని మతాల ప్రజలను మంచి మంచి ప్రజాదరణ కలిగిన దర్శనీయ స్థలం అజ్మీర్ దర్గా. ఎందుకంటే అజ్మీర్ దర్గా సందర్శించిన వారి కోరికలు తీరుతాయని అపార నమ్మకం ఉండేది అన్నమాట. ఎందుకంటే చాలామంది అజ్మీర్ దర్గాకి వెళ్తారు, అక్కడ చాదర సమర్పిస్తారు, ఇలాంటివన్నీ మన మొక్కులు తీర్చుకుంటారు. ఇది ఈ దర్గా సందర్శించి చాదరను సమర్పించిన రాజకీయ నాయకుడు దేశంలో ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. దేశంలో రాజకీయ నాయకులు చాలా వరకు అజ్మీర్ దర్గాకి వెళ్ళి చాదర సమర్పించిన వారే. ఎందుకంటే అక్కడ మొక్కులు తీర్చుకోవడానికి చాలామంది చాదర సమర్పిస్తారు. ఈ దేశంలో 13వ శతాబ్దం అంటే సుమారు 700 క్రితం నిర్మించిన అంతటి ప్రజాదరణ దర్గాను కూడా హిందూ మత ఛాందసవాదులు వదిలిపెట్టలేదు. అజ్మీర్ దర్గా ఒకప్పుడు శివాలయం అని వాదిస్తూ రాజస్థాన్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మదన్ ఠాకూర్ అజ్మీర్ సివిల్ కోర్టులో కేసు వేసినట్లు, కోర్టు సర్వే నిర్వహించమని ఆదేశాలు జారీ చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. అదనమాట. అజ్మీర్ దర్గా ఒకప్పుడు శివాలయం అని కూడా కేసు నడుస్తుంది. అంటే మనము ఒక విధానికి మనం అన్నీ తెలుసుకోవాలి. Idf అంటే ప్రాచీన భారత ఉపఖండంలో శైవము వైష్ణవము మధ్య, వైదిక బౌద్ధ మతాల మధ్య, శైవము వైష్ణవ మధ్య, వైదిక బౌద్ధిక మతాల మధ్య మధ్యయుగాలలో హిందూ ఇస్లాం మధ్య ఘర్షణ ఉన్నప్పటికీ, అంటే మధ్యయుగాల్లోనే శైవం వైష్ణవం మధ్య ఘర్షణ జరిగాయి. అలాగే వైదికలోని వైదిక అంటే శైవం వైష్ణవ మధ్య, వైదిక బౌద్ధ మతాల మధ్య గొడవలు జరిగాయి. ప్రాచీన భారతంలోని శైవం వైష్ణవ మధ్య గొడవలు జరిగాయి, వైదికం బౌద్ధ మతాల మధ్య గొడవలు జరిగాయి. ఇప్పుడు హిందూ ముస్లిం మధ్య ఘర్షణలు ఉన్నారు అన్నమాట. వీటన్నిటి మధ్య మనం సహజీవనం చేస్తున్నాము. ఈ భారత ఉపఖండంలో శతాబ్దాలు కొనసాగుతూ వస్తుంది ఈ సమ్మిళితంగా సహజీవనం చేయడం. ఇస్లాం భారతదేశంలో అడుగు పెట్టకముందు సూఫీ ఋషుల ద్వారా భారతదేశంలో చాలా మార్పులు జరిగాయి అన్నమాట. సూఫీ ఋషుల ద్వారా దేశంలో ఇతర ప్రాంతాలకు, తెలంగాణలో కూడా వ్యాపించింది సూఫీ మతం. తెలంగాణలోని ఇది కుతుబ్షాహీల కాలం కంటే ముందు నుంచి ఉనికిలో ఉంది సూఫీయిజం. మిశ్రమ సహజీవన సంస్కృతి హైదరాబాద్ రాజ్యాన్ని వెల్లవేసిందన్నమాట. అందుకు ఉదాహరణ తెలంగాణ ఘనంగా నిర్వహించే మొహరం ఉత్సవాలు. గత యుగాలలో మన దేశంలో వివిధ రాజ్య పాలకులు హిందువులైనా ముసల్మానులైనా మతతత్వాన్ని అమలు చేసి ఉండొచ్చు. వైదిక మతాన్ని ఆశ్రయించిన హిందూ రాజులు బౌద్ధ జైన ఆలయాలను శైవ వైష్ణవ ఆలయాలను మార్చినట్టుగా చరిత్రకారులు అనేకం గుర్తించారు. ఇంతకుముందు వైదిక మతాన్ని ఆశ్రయించిన హిందూ రాజులు బౌద్ధ జైన ఆలయాలను శైవ వైష్ణవ ఆలయాలుగా మార్చినట్టు చరిత్రకారులు చెప్తున్నారు కూడా. తిరుమల బాలాజీ మందిరం ఒకప్పుడు బౌద్ధ ఆరామాన్ని విశ్లేషిస్తూ పుస్తకాలు కూడా ప్రచురించాయి. అలాగే ముస్లిం పాలకులు కూడా హిందూ ఆలయాన్ని కూల్చేసి వాటి పక్కనే మసీదులు కట్టి ఉంటారని కూడా మనకు తెలిసిన విషయమే. విగ్రహం నిర్మించి ఉంటారని కూడా చాలామంది తెలిసిన విషయమే. కానీ ప్రజలు మాత్రం కలిసిమెలిసి జీవించారు. తిరుమల వెంకటేశ్వర గుడి తమదేని బౌద్ధులు కేసు వేస్తే ఎలా ఉంటుంది? తిరుమల గుడిని బౌద్ధులకు అప్పగిస్తారా? అప్పగించము. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో జైనదిలో ఉన్న ఒకప్పుడు జైన దేవాలయం హిందూ దేవాలయంగా మారింది. ఆదిలాబాద్లోని జైనదిలో ఉన్న ఒకప్పటి జైన దేవాలయం హిందూ దేవాలయంగా మారింది అనమాట. ఊరి పేరులోని జైనం కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయంపై జైనులు కేసు వేస్తే జైనులకు అప్పగిస్తారా? అప్పగించరు. రాజరిక వ్యవస్థలో చరిత్రలో జరిగిన అనేక తప్పిదాలను ఈరోజు తిరగదోడడం ఈ దేశంలో మత సామరస్యాన్ని చెదిరిపోయి మత వైషమ్యాలు హెచ్చరికలుతాయన్నమాట. అందుకనే అజ్మీర్ దర్గా కేసుపై ఎంఐఎం అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యుడు, మత మైనార్టీల హక్కుల కోసం గొంతు చించుకుని మాట్లాడే అసదుద్దీన్ ఓవైసీ స్పందిస్తూ ఈ దేశాన్ని అసభ్య చర్య అన్నారన్నమాట అజ్మీర్ దర్గా గురించి. ఇప్పుడు మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, దేశానికి భిన్న రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. భిన్నత్వంలో ఏకత్వం మన రాజ్యాంగ స్ఫూర్తి. మతాచరణ మన వ్యక్తిగతం, రాజ్యాంగ చరణ సామాజికం చేసుకోవడం అత్యవసర పరిస్థితి ఇప్పుడు దేశంలో నెలకొంది. అందుకనే మనం అజ్మీర్ దర్గాని పక్కన పెట్టేయాలి, అది దేశానికి ఉపయోగపడే దర్గా కింద భావించాలన్నమాట. అలాగే దీని గురించి రాద్ధాంతం చేయడం, శివాలయం అని చెప్పడం, గొడవ పడడం తప్పు.
అలాగే ఇక రెండో అంశంలో వెళ్తే మన పొరుగునున్న బంగ్లాదేశ్లో మత మైనారిటీ హిందువులపై, అంటే అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులపై, హిందూ దేవాలయాలపై కొన్ని నెలలుగా ఇస్లాం మతతత్వవాదులు దాడులు జరుగుతున్న వార్తలు దేశంలో కుదిపేస్తున్నాయి. బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద మెజారిటీ ఇస్లాం మతతత్వం పెట్టలేకపోతున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. కానీ భారత్లోని లౌకికవాదులు మైనారిటీ హక్కుల టీకాదారులు అనే వారు ఎందుకు ఖండించట్లేదని ప్రశ్నలు కూడా వస్తున్నాయి. చాలామంది మైనారిటీ హిందువుల మీద దాడులు ఖండించే బాధ్యతను సంఘ పరివారికి వదిలిపెడుతున్నారు అన్నమాట. ఈ దేశంలో లౌకికవాదం ఎట్లా నిలబడుతుంది? మెజార్టీ మాత్రం పాకిస్తాన్ దారితీస్తున్నారు. అదంతా ఏకీభవిస్తున్న వాళ్ళు Pakistan, Bangladesh, Sri Lanka, Afghanistan, Myanmar, Syria, Israel, Africa దేశాల్లో మత మైనారిటీలపై ఏ మతస్థులైనా జరిగే ఫాసిస్ట్ దాడులపై ఇక్కడ లౌకికవాదం స్పందించకపోతే లౌకికవాదం ఎలా నిలబడుతుంది? సంఘ పరివార భావ ప్రచారానికి లోను కాకుండా ఈ దేశం యువతను కాపాడుకోవడం ఎట్లా అనేది ఆలోచించాలి. ఈ దేశంలో ముస్లిం మత మైనారిటీ హక్కుల గురించి పార్లమెంట్ బయట గొంతు చించుకుని అరిచే అసదుద్దీన్ ఓవైసీ బంగ్లాదేశ్లో మత మైనారిటీపై జరిగే దాడులు కూడా అంతే తీవ్రంగా ఖండించాలి. అజ్మీర్ దర్గా కేసు దేశాన్ని ఆశ్చర్యపరుస్తున్న సరిగ్గానే ఆవేదన వ్యక్తం చేసిన అజరుద్దీన్కు బంగ్లాదేశ్లో మత మైనారిటీల గురించి కూడా గట్టిగా దాడుల గురించి కూడా ఖండించాలి. కానీ మాట్లాడట్లేదు. రాహుల్ గాంధీ, ఇతర లౌకిక పార్టీ నాయకులు స్పందించారెందుకు? హక్కుల సంఘాల వారు మౌనం వీడరెందుకు? పాలస్తీనా సంఘీభావంగా కవితలు రాసే కవులు, హిందూ మత పద్యాన్ని వ్యతిరేకిస్తూ రచనలు చేసే రచయితలు, కవులు స్పందించాలి కదా, స్పందించట్లేదు. మనం అన్ని రకాల మతతత్వాలను వ్యతిరేకించాలి. అంటే హిందూ మతతత్వాన్ని వ్యతిరేకించాలి, పాసిజం మతతత్వాన్ని వ్యతిరేకించాలి, ఇస్లాం మతాన్ని తత్వాన్ని వ్యతిరేకించాలి, అన్ని మతతత్వాన్ని వ్యతిరేకించాలి, మతాన్ని కాదు. దేశంలో మతతత్వం, ఫాసిజం ప్రబలకుండా చూడవలసిన బాధ్యత ప్రజాస్వామ్య సమాజాన్ని కోరుకునే ప్రజలదే. ఇవాళ మనం అన్ని రకాల మతతత్వాలకు వ్యతిరేకంగా నిలబడాల్సిన అవసరం ఏర్పడింది. సంఘ పరివార్ తయారు చేసి వదులుతున్న నెరేటివ్స్ ఈనాటి యువతరాన్ని, మధ్యతరగతి మేధావర్గాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. వారిని లౌకిక భావం నుంచి దూరం చేస్తుంది. అదే సమయంలో సంఘ పరివార్ నెరేటివ్ కౌంటర్ నెరేటివ్స్ తయారు చేయడంలో దేశంలో లౌకికవాదులు విఫలమవుతున్నారు. అన్ని రకాల మతతత్వాన్ని వ్యతిరేకించకుండా కేవలం మెజార్టీ మతతత్వం పేరిట హిందూ మతాన్ని మాత్రమే వ్యతిరేకిస్తూ ఈ దేశంలో లౌకికవాదం కాపాడుకోలేం. ఇక్కడ లౌకికవాదం నుంచి తప్పిదాలు జరుగుతున్నాయని భావన. లౌకికవాదులు తమ పాక్షిక వైఖరిపై పునరుద్ధరణ చేసుకునే అవసరం ఏర్పడింది. లేనట్లు దేశంలో లౌకికతత్వం బలహీనపడుతుంది. మతతత్వ ఫాసిస్ట్ శక్తులు వేలేసుకుంటాయి. అందుకని బంగ్లాదేశ్ పరిణామంపై సంపాదకులు రాయడం, మౌనం వహించకుండా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే మన లౌకికవాదులు అందరూ మేల్కోవాలి. దేశంలో లౌకికతత్వం డెవలప్ అవ్వాలి, అప్పుడు దేశం డెవలప్ అవుతుంది. మతాలు ఏవైనా సరే అందరూ మనుషులను గుర్తించాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.